రైతు సోదరులకు నమస్కారం. ఇప్పుడు మనం పోతిరెడ్డిగూడెం అనే గ్రామంలో గుండాల మండలం పూనెం బాబు గారి మొక్కజొన్న చేలో ఉన్నాము. ఈ రైతు వచ్చేసి నా దగ్గర ఇరవై తొమ్మిది నవంబర్ రెండు వేల ఇరవై నాలుగున Genomix కంపెనీ వారి మూడు వందల ఐదు అనే విత్తనం తీసుకోవడం జరిగింది. ఈ పంట ఎలా ఉందనేది మనం రైతు అభిప్రాయం ద్వారా మనం తెలుసుకుందాం. బ్రదర్, మీ పేరేంటి?
పూనెం బాబురావు,
పూనెం బాబురావు. ఏ ఊరు మీది?
పోతిరెడ్డిగూడెం,
ఏ మండలం?
గుండాల మండలం,
జిల్లా?
భద్రాద్రి కొత్తగూడెం.
ఓకే. ఈ విత్తనం నా దగ్గర తీసుకున్నావు కదా బ్రదర్, Genomix వాళ్ళది మూడు వందల ఐదు. నేనే ఇచ్చానా నీకు, లేదా నువ్వు అడిగావా?
నేను అడిగినా నువ్వు ఇచ్చినావు.
ఓకే, అంటే కొత్త విత్తనం వేసుకో అని ఇచ్చానా?
కొత్త విత్తనం వేసుకో అంటే రెండు ఇస్తానన్నావు కానీ ఎప్పుడూ లేదు కాదని ఒకటి తెచ్చిన.
ఓకే. అదే ఇప్పుడు నీ నేల చూసాం మేము, అటువైపు దిగుడు ఉంది, ఇటువైపు దిగుడు ఉంది, నీళ్ళు ఎట్లా సరిపోతున్నాయి మీకు?
నీళ్ళు సరిపోకనే ఇట్లా వచ్చింది.
ఓకే. ఇప్పుడు బ్రదర్, ఇప్పుడు ఈ కంకులు వచ్చినాయి కదా, మీకు ఈ వచ్చిన కాడికి మంచిగా సాటిస్ఫాక్షన్ ఉందా కంకులు? అంటే ఇప్పుడు మరీ హై రేంజ్లో అనిపించట్లేదు కంకులు, అంటే యాక్చువల్గా ఇంత బాగా రావాలి, కానీ నీకున్న నేల ప్రాబ్లంను బట్టి నేను అడుగుతున్నా, అంటే వచ్చిన కాడికైనా మంచిగా వచ్చినాయా లేదా అని.
బాగానే. ఇంకా మీరు అన్నదాన్ని బట్టి చూస్తున్నైతే తగ్గినా కానీ మాకైతే మంచిగానే ఉన్నాయి కంకులు. కంకులు అయితే మంచిగానే ఉన్నాయి.
ఈ అదే ఈ నేల మీది ఇసుక నేల?
ఇసుక నేల
ఇసుక నేల, పొటాష్ వేయలేదు దీనికి.
వేయలే.
ఓకే.
అచ్చం మందు యూరియా అంతే అంతే వేసిన.
దుక్కి మందు యూరియా అంతే. ఓకే. అదే పొటాష్ వేసి ఉంటే?
పొటాష్ వేస్తే ఇక మంచిగానే పెట్టు. ఇక మేము వేయలేదు కాబట్టి పెట్టలేదు కావచ్చు.
ఓకే. మీకు యాక్చువల్గా ఎక్కువగా రెండు రెండు కంకులు రావాలి. నేను ఇందాక నీకు కర్ర పెట్టి కూడా చూపించిన, అక్కడ అగో రెండు కంకులు ఉన్నాయి చూడు, ఇక్కడ రెండు కంకులు ఉన్నాయి అని.
అక్కడ
అదే మీరు మంచిగా వ్యవసాయ పద్ధతులన్నీ పాటించుంటే మీకు ఆ రెండో కంకులో కూడా గింజలు వచ్చేటివి. మీరు ఎక్కడన్నా అంటే ఈ భూమి ఈ ఈ నేలంతా మీరు లోపల కంకులు ఇరిచేటప్పుడు తిరిగి చూస్తారు కదా, మీరు అబ్జర్వ్ చేయండి, ఎక్కడన్నా రెండు కంకులు వచ్చినాయి అనుకో, ఆ రెండు కంకులలో గింజలు వచ్చినాయా లేదా అని చెక్ చేయండి మీరు. ఓకేనా?
ఓకే.
ఇప్పుడు ప్రస్తుతానికి ఈ కంచె అడ్డు ఉండడం వల్ల మనం లోపలికి పోలేదు కదా, మీరు ఒకవేళ కంకులు ఇరిచేటప్పుడు అబ్జర్వ్ చేయండి.
లోన కానీ ఇట్టనే ఉన్నాయి కంకులు.
ఉన్నాయి, కానీ ఇంకా బాగా బలంగా ఉన్న కాడ రెండు కంకులు వస్తాయి పక్క. మీరు అది చెక్ చేయండి, ఎందుకంటే ఇక్కడ నాకు చెక్ చేయడానికి ఆస్కారం లేదు, అందుకే మీకు చెప్తున్నా. ఎందుకంటే మీరు నేను చెప్పింది నిజమా కాదా అనేది తర్వాత మీరే చెప్తారు అట్లా.
ఓకే ఓకే.
ఇంకోటి, ఈ Genomix మూడు వందల ఐదు కానీ మూడు వందల నాలుగు కానీ మీరు వానాకాలం కూడా వేసుకోవచ్చు. ఓకేనా?
వర్షాకాలం
వర్షాకాలం కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఇది ఏంటంటే నీళ్ళు ఎక్కువ తాగుతాయి.
ఉమ్.
నీళ్ళు బాగా తాగుతాయి. ఈ ఇవన్నీ సింగిల్ క్రాస్ మొక్కజొన్నలు అన్నమాట.
ఉమ్.
మీకు నీళ్ళు ఎక్కువ తాగుతాయి కానీ ఆ నీళ్లు మీరు ఎంత పెడతారో అంత దిగుబడి వస్తుంది. మీరు ఇట్లాంటివన్నీ గుర్తుపెట్టుకోండి.
ఉమ్.
అట్లా ఓవరాల్గా పంట ఎలా అనిపించింది నీకు?
పంట అంటే ఇక బాగానే ఉన్నది.
వేరే రైస్ సోదరులు వేసుకోవచ్చా?
ఆ, వేసుకోవచ్చు. వేసుకో
ఎంత ఒక ముప్పై ముప్పై ఐదు క్వింటాలు వస్తుందా
ఎకరానికి వస్తాయి.
ఇప్పుడు?
ఆ, వస్తాయి.
అంటే ఇంకా మీరు యాజమాన్య పద్ధతులు అంటే పొటాష్ చేయలేదన్నారు, నీళ్లు ప్రాబ్లం ఉన్నాయన్నారు కదా.
ఆ, ఆ.
ముప్పై ముప్పై ఐదు వచ్చినాయి అంటే గ్రేటే.
వస్తాయి ముప్పై దాకానైతే.
అంటే ఇదే విత్తనం మీరు కనుక నల్లరేగడి నేలలో వేస్తే నలభై ఐదు క్వింటాలకు తగ్గదు.
ఉమ్.
ఇది ఇంకా నేను ఆ మార్కెట్కి వెళ్ళాల, ఆ మార్కెట్కి వెళ్తే మీకు వీడియోలు చూపించేవాడిని.
ఉమ్.
సో మీకైతే హ్యాపీయే కదా విత్తనం?
ఆ, హ్యాపీయే.
Okay, thank you brother.
వచ్చేసారి రెండు తీసుకుంటా కానీ.